Hi, this is Kumar Goud, Quality Creations. నా కోసం, మీకోసం, మనందరి కోసం. ఈరోజు మహారాణులు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేంట్రా, నిన్ననే మహిళా దినోత్సవం అయిపోయింది, అందరూ సంబరాలు చేసుకున్నాం, టైర్డ్ అయిపోయి ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంటే ఈరోజు చెప్తున్నారా అని అనుకుంటున్నారు. ప్రతిరోజు మహిళకు శుభాకాంక్షలు తెలపాల్సిందే. ప్రతి ఇంట్లో అందరికంటే ముందు లేచేదే మహిళ. ఆమె లేచినాకనే అంత, సూర్యుడి కంటే ముందు ఆమె లేచిన తర్వాతే ఇల్లు ఆనందంగా వెలుగునిస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి స్త్రీని మనం ముందుగా అమ్మను చూస్తాం, అమ్మను పూజించాలి. తర్వాత అక్క చెల్లెల్ని పరిచయం అవుతారు, వాళ్ళని దీవించాలి. తర్వాత పెద్దగా అవుతాం, భార్య వస్తుంది, భార్యను ప్రేమించాలి. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో స్త్రీ ప్రధాన పాత్ర వహిస్తుంది. స్త్రీ మరో శక్తి. మనందరికీ తెలుసు, ఏందబ్బా మాకేం తెలీదా అనుకుంటాం. స్త్రీ అంటే వాడుకొని వదిలేసే ఆట బొమ్మ కాదు. మహాభారతంలో చెప్పినట్లు, సారీ, భగవద్గీతలో చెప్పినట్లు, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమేతే తత్ర దేవతః. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. సో మనం స్త్రీని గౌరవించడం మన బాధ్యత. చాలామంది చిన్నప్పుడు అమ్మని బాగా ప్రేమిస్తారు, అమ్మ టిఫిన్ చేసి పెడుతుంది, అడిగింది ఇస్తుంటుంది, అవి చేస్తారు, ఇవి చేస్తారు, బాగా ప్రేమిస్తారు. అక్క చెల్లెళ్ళు ఉంటారు, పెళ్లి కాకుండా ముందర చాలా ఏ మా చెల్లెలు, మా అన్న, మా తమ్ముడు అవి ఇవి అని చెప్పి చెల్లెల్ని ప్రేమిస్తారు. చాలామంది తర్వాత పెళ్ళి అయిపోతేనే, పెళ్లి చేసి ఇచ్చేసినాము, అయిపోయింది, దాంతో నాకేం పని అని వీనికి పెళ్ళి అయిపోయినాక అక్క చెల్లెల్ని సరిగ్గా చూడు, అమ్మని సరిగ్గా చూడు. కొంతమంది అయితే విచిత్రము, అమ్మ మాట విని, ఆల్రెడీ చెప్పినాను నా ఛానల్స్లో ఇట్లాంటివి ఉంటాయి. అమ్మ మాట విని చెప్పి పెండ్లాలకి ఇబ్బంది పెట్టేవాళ్ళు, పెండ్లాం మాట విని తల్లికి ఇబ్బంది పెట్టేవాళ్ళు, రెండు రాంగే. తల్లిని పూజించాలి, భార్యని ప్రేమించాలి, చెల్లిని దీవించాలి. ఒక అక్క చెల్లెండ్లు పెళ్ళి అయిపోతేనే అయిపోయిందిలే, నేను పెళ్లి చేసేసినాను అనుకుంటారు. చాలా డెడ్ ఆపోజిట్. ఎక్కడ ఆడపిల్లని బాగా చూసుకుంటారో ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది. దేవుని హుండీలో 10 రూపాయలు వేస్తే 100 రూపాయలు వచ్చేది ఎంత నిజమో, ఆడపిల్లకి ఉందో లేదో చూస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అమ్మాయి ఎట్లుంది, ఎట్లా ఉంది, మన చెల్లి ఎట్లుంది, మా అక్క ఎట్లుంది అని నిఘా పెట్టి, నీకు ఎంతమంది పిల్లలున్నా, నీకు పెళ్ళై నీ సంసారమే నీకు ఇబ్బంది ఉన్నా కూడా ఆడపిల్లని నిఘా పెట్టిండాల. ఆడపిల్లకు కూడా ఒక ధైర్యం ఉంటుంది, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు అని ఒక ధైర్యము అవి ఉంటాయి. ఆడపిల్లల్ని చాలామంది ఈ రోజుల్లో ఇంకా విషయానికి వస్తే భార్యని ఇబ్బంది పెట్టేవారు జనం కూడా ఉన్నారు. అది ఇంకా విచిత్రం. సో తల్లిని చెల్లిని చూసిన వాడు భార్యని ఎట్లా చూసుకున్న వాళ్ళని తెలిసే దమ్ము సత్తా అనుకుంటుంది. ఈ విషయం మనం ఎందుకు చెప్తున్నామంటే, అదే విషయమే భగవద్గీతలో కృష్ణుడు చెప్పినారు, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని. ఆ దేవతలు ఏ రూపంలో ఉంటారంటే మన ఆడపిల్లల రూపంలో. మన భార్య బాధ్యత కంపల్సరీ చేసుకుని ఉంటాం మనము. వాళ్ళని ఎక్కడో పుట్టి మన కోసం వచ్చింటారు, వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి, చేసుకోవాల్సిన బాధ్యత మనది. సో ఓవరాల్గా మరి ఖురాన్లో తీసుకున్నామంటే అమ్మ పాదాల కిందే స్వర్గం ఉంటుంది అంటారు. సో ప్రతి దగ్గర ఆ స్త్రీని చాలా ఒక అద్భుతమైన ఒక ఇదిగా వజ్రం లాంటిది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్ళైపోయిన వెంటనే వాళ్ళు ఏం లే, వాళ్ళకేమి వీళ్ళకేమి అనేది కాకుండా అట్లా అమ్మాయి ఒక ఆడపిల్ల మనకి అడుక్కోకుండా ముందరే వాళ్ళ ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉంటే నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చేవాడే అన్నైనా తమ్ముడైనా. భార్య విషయంకి వస్తే పాతకాలంలో స్త్రీలు నిజంగా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో స్త్రీలు కూడా మిస్టేక్స్ ఉన్నాయి. నేనేమో చేయాలి, అది చేయాలి, వాళ్ళు ఇట్లు తీసుకున్నారు, వీళ్ళు ఇట్లు తీసుకున్నారు అని చెప్పి నేను పని చేస్తాను, అది చేస్తాను అని చెప్పి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి వాళ్ళై వాళ్ళు కొని తెచ్చుకొని పనులు చేసుకుంటా ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది. కొంతమంది ప్లాన్కి పోతున్నారు, అది వేరే విషయము. బట్ కొంతమంది రాంగ్ రూట్స్లో పోయేసి ఇబ్బంది పడి, ఎక్కడైతే నేను చూసిన వరకు ఇంతవరకు భర్త మాట బాగా వినుకుంటా ఇల్లు సంసారం చూసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఏం పని చేయలేకున్నా కూడా భర్త తెచ్చిపెట్టిన దాంట్లో సంతోషపడేవాళ్ళు. ఏమేమో చేసేసి లాస్ట్కి భర్తకు మర్యాద ఇవ్వకున్నట్లా ఏమో చేసిన వాళ్ళు ఇబ్బందులు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మనం చూస్తుంటాం కదా బజార్లో. సో భర్తకి విలువని ఇవ్వండి మీరు కూడా స్త్రీలు. ఎందుకంటే భర్త మొత్తం తల్లిని మెయింటైన్ చేయాలి, చెల్లిని మెయింటైన్ చేయాలి, మీ భార్యని మెయింటైన్ చేయాలి. సో ఇక్కడ లేడీస్ కూడా భర్తని అర్థం చేసుకోవాలి, అండర్స్టాండ్ చేసుకుని ముందుకు పోతూ ఉంటే చాలా బాగుంటుంది లైఫ్. ఇంకొక విషయానికి వస్తే ఈ రోజుల్లో కాలం మారింది, వ్యవస్థ మారింది, డబ్బు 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 అంటున్నారు. కానీ కొంచెం మనం ఆలోచించాలి. సౌకారులు బీదోళ్ళు అనేది పాతకాలం నుంచి ఉన్నాయి. ఇప్పుడు వానికేం రెండు చేతులే, నీకు రెండు చేతులే, వాడేం తెచ్చినాడా, నువ్వు తెచ్చినావా, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కెపాసిటీ ఉంటుంది. వాళ్ళ తాతల ఆస్తులు ఉంటాయి, వాళ్ళు బాగుంటారు. మనం వాళ్ళక పోవాలని చెప్పి వాతలు పెట్టుకుంటే తర్వాత కింద పడితే ఏం చేసేకేం కాదు. తర్వాత ప్రెషర్కి తట్టుకోలేక ఒక్కొక్కడు వ్యసనాలకు పాలై డ్రింకర్స్ లాగా తయారైపోయి వాళ్ళు డ్రింకర్స్ అయిపోయినారంటే ఇబ్బంది ఎవరికి? స్త్రీలకే. ఇప్పుడు బాగుంటుంది, బలం ఉన్నప్పుడు తాగుతారు, అన్ని చేస్తారు, అది తెచ్చినారు అది తెచ్చినారు అని. వాడు ఏం అప్పు చేసి తీసుకుని వచ్చినాడా, ఇంకోటి పెట్టి చేసుకున్నాడా అనేది మగవాని గురించి కూడా స్త్రీలు ఆలోచించాలి. అదే మాదిరిగా ఏ మీ చెల్లెలు వచ్చా, మీ అమ్మ వచ్చిందిలే చూసుకోపో అది ఇది అని చెప్పడం అది కూడా రాంగు. ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పి ముందు కాలం నుంచి చెప్తున్నారు. సో చాలా బాగుండాలి. అట్లే మాదిరిగా అత్త కూడా కోడల్ని బిడ్డలాగా చూసుకోవాలి. బిడ్డ సపరేట్ అయితేనే బాగా అయింది, మా వాళ్ళ అత్త చాలాసార్లు చేస్తున్నది అంటారు. అదే కోడలు మాత్రం సపరేట్ పోతారంటే చెడ్డదమ్మా, అదే నా మాట ఇందనే మాదిరిగా తయారు చేస్తున్నారు. సో ఈ ధోరణి కాదు, understanding most important than everything. ఏదైనా కానీ అండర్స్టాండింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నిజంగా చెప్పాలంటే నేను చదువుకునే రోజుల్లో 6th class something 7th క్లాస్లో చీమ పాఠం పేరు, ఈగ సినిమా కాదు, చీమ పాఠం పేరు. చీమలు యాక్చువల్ రాజు చీమలు, రాణి చీమలు, శ్రామిక చీమలు, మంత్రి చీమలు అన్నీ ఉంటాయి. బట్ ఈ శ్రామికుడైనా సైనికుడైనా రాజు అయినా స్త్రీ చీమను ఆడ చీమలకి పనికి పంపేవి. అవి బయటకు వచ్చి బయట వచ్చి అవి తీసుకొని పోతుంటాయి కదా, బియ్యం గింజలు, చక్కెర గింజలు, బెల్లము అవి ఇవి అన్నీ తీసుకొని పోతుంటాయి. దానికంటే 100 రెట్లు ఎక్కువ బరువును మోసుకొని పోతుంటాయి చీమలను చూసింటారు మీరు. అవి వచ్చేదే బయటికి భోజనం కోసమే. ఆ చీమలు కూడా స్త్రీల్ని, ఆడ చీమల్ని బయటకి పనికి పంపేవి, చాలా జాగ్రత్తగా చూసుకుంటాయి. ఈ సింహం చూసి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, చీమను చూసి కూడా నేర్చుకోవచ్చు క్రమశిక్షణ పద్ధతి. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియదేం కాదు. ఎక్కడ ఒక ఇంటి తల్లినైనా కానీ చెల్లినైనా కానీ వాళ్ళ పెండ్లై బాగున్నా బాగలేకున్నా వాళ్ళు చూడాల్సిన ధర్మం ఒక అన్నది, భర్తగా భార్యను చూడాల్సిన ఖచ్చితమైన ధర్మం మంది. ఎందుకంటే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు బతికి వచ్చింటారు. నెక్స్ట్ ఇంకొక విషయం చెప్తున్నాను, పాతకాలంలో 18 సంవత్సరాలకంతా పెళ్ళిళ్ళు అయిపోతుండే. మన పిల్లలు వచ్చే లోపల 35-40 లోపల ఆడపిల్ల అయితే మగపిల్లడు అయితే పెద్దగా అవుతుండ్రి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తుండ్రి. ఈ రోజుల్లో 35, 30, 40 అయినా కూడా పెళ్లి చేసుకోవడం లేదు. చాలా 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 ప్రాబ్లం అయిపోతుంది. జస్ట్ 25-30 లోపల మ్యాక్సిమం పెళ్లి చేసుకోండి ఆడపిల్లలైనా అమ్మాయిలైనా. ఎందుకంటే మీ పిల్లలు వాళ్ళు పెద్దగా అయ్యే లోపల మీరు ముసలోళ్ళు అయిపోయినారనుకోండి, వాళ్ళు చూసేది ఏముండదు. చాలామంది ఇదే మాట్లాడతారు, ఏ ఏమవుతుందిలే, మాకేమవుతుంది, ఎప్పుడు పోతామో ఏమో లేదో. బాగా మంచి ఆలోచనలు ఉంటే 100 సంవత్సరాలు కూడా బతుకుతారు. కొంతమంది చెప్పినా మా ఫ్రెండ్స్ ఒకరిని మాట్లాడితే, ఏ తాగినోడు చచ్చిపోతాడు, తాగలేనోడు చచ్చిపోతాడు, ఎవడో అందరూ చచ్చిపోవాల్సిందే. కానీ ఉన్నంత వరకు నీ పెండ్లం పిల్లల కోసమన్నా నువ్వు బాగుండాలి కదా, మంచి అలవాట్లు పెట్టుకోవాలి కదా, ఉన్న దాంట్లో బతికేది నేర్చుకోవాలా. సో స్త్రీలు అర్థం చేసుకుంటారని, మగాళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ, బాగుంటే షేర్ చేయండి, బాగులేకుంటే డిస్కనెక్ట్ చేసి థింకింగ్ యువర్స్, ఆప్షన్ యువర్స్.